Guntur జిల్లా తెనాలి మారీసుపేటలోని సూర్యశిల్పశాల వద్ద ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాట్లు చేశారు. శిల్పులు కాటూరు వెంకటేశ్వరరావు, రవిచంద్ర, శ్రీహర్షలు విగ్రహాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. ప్రకాశం జిల్లా నాగుల ఉప్పలపాడు మండలం ఈదుమూడిలో నిర్మిస్తున్న టీడీపీ కార్యాలయంపై కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ క్రమంలో విగ్రహం కోసం తెనాలికి లంబు నాగేశ్వరరావు, కొండ్రగుంట రంగారావు వచ్చినట్లుగా శిల్పులు తెలిపారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహాన్ని మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఆవిష్కరించేందుకు ఎమ్మెల్యే విజయ్ కుమార్ కృషి చేస్తున్నారని తెలుస్తోంది. ఇటీవల అట్లాంటాలో నారా లోకేష్ చేతుల మీదుగా ఆవిష్కరించబడిన ఎన్టీఆర్ కాంస్య విగ్రహం కూడా తమ సూర్య శిల్పశాలలోనే రూపొందించబడిందని వెల్లడించారు.
ఈ ఎన్టీ రామారావు గారి బా భారీ కాంస్య విగ్రహాన్ని కాంస్యంలో రూపించడం జరిగింది. ఇది దాదాపు ఆరు నెలల సమయం పట్టింది తయారు చేయడానికి. దీన్ని ఆరు వందల కిలోల కంచును ఉపయోగించి తయారు చేశాం. ఇది ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో దీన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అది వారు చెప్పిన ప్రకారం ఒక అది ఒక విలేజ్ అనుకుంటా. విలేజ్లో కూడా మరి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్టీ రామారావు గారి విగ్రహం చేపించి పెడుతున్నారంటే మరి ఇంకా ఎన్టీ రామారావు గారి పట్ల వారి వారి చనిపోయిన సంవత్సరాలైనా ఎన్టీ రామారావు గారి పట్ల ఇంకా ప్రజల్లో ఎంత ప్రజాదరణ ఉందో మరి ఇలాంటి సంఘటన బట్టి మనం ఊహించవచ్చు. మాకు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయడంలో మా సూర్య శిల్పశాల సంస్థకి అంతర్జాతీయంగా పేరుతుంది. సింగపూర్, మలేషియా, హాంకాంగ్ లాంటి దేశాలకే కాకుండా ఈ ఇటీవల Germany, America, Canada, Switzerland, Australia దేశాలకి ఎన్టీ రామారావు విగ్రహాలు ఎప్పుడు పంపుతూనే ఉన్నాం. ఇన్ని ఇంతకుముందు మూడు రోజుల కింద కూడా ఆస్ట్రేలియాకి, అట్లాంటాకి విగ్రహాలు పంపడం జరిగింది. ఇటీవల మరి లోకేష్ గారు ఆవిష్కరించిన అట్లాంటాలోని ఎన్టీ రామారావు కాంస్య విగ్రహం కూడా మన తెనాలి సూర్యశిల్పశాల నుంచి వెళ్ళిందే. ఇప్పటికే ఎన్టీ రామారావు గారి విగ్రహాలని వందలాది విగ్రహాలు ఫైబర్ కానీ బ్రాంజ్ కానీ తయారు చేసి మరి సూర్యశిల్పశాలకి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాం. ఎన్టీ రామారావు గారి విగ్రహాలు తయారు చేయాలంటే, సజీవంగా ఉండాలంటే తెనాలి సూర్యశిల్పశాలకు వెళ్ళాలని ఎంతో గుర్తింపు తీసుకొచ్చింది. ఆ గుర్తింపు ద్వారా మరి ఎన్నో దేశాలకు కూడా ఎన్టీ రామారావు గారు విగ్రహాలు పంపుతూ ఉన్నాం. మరి ఎన్టీ రామారావు గారి విగ్రహాల తయారీ ద్వారా మరి మాకు సంస్థకి ప్రత్యేక గుర్తింపు ఉందని మేము సగర్వంగా చెప్పగలం. ఈ మరి వీరు ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు ఈ ఎన్టీ రామారావు విగ్రహం. మరి ఎన్నో చోట్ల తిరిగి ఉండొచ్చు. మరి వాళ్ళు ఎంతో నమ్మకంతో మరి మా దగ్గర విగ్రహం తయారు చేయించుకున్నందుకు మరి ఈదుమూడి గ్రామస్తులకు కూడా అంత భారీ కాంస్య విగ్రహం విలేజ్లో పెడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, వారు ఈ ఆర్డర్ మాకు ఇచ్చినందుకు కూడా వారికి మా సూర్యశిల్పశాల తర తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇంకా ముందు ముందు ఇలా ఎన్టీ రామారావు విగ్రహ గారి విగ్రహాలు వందలాది తయారు చేసి ఇంకా మున్ముందు ఇంకా గుర్తింపు తెచ్చుకోగలం. ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఒక భారీ అడుగుల యాభై అడుగుల విగ్రహం తయారు చేయాలని ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నాం. త్వరలో కూడా మా సూర్యశిల్పశాలలో ఒక యాభై అడుగుల ఎన్టీ రామారావు గారి విగ్రహం రూపుదిద్దుకుంటుంది.
తెలుగుదేశం పార్టీ గెలవగానే మాకు ఒక కోరిక ఉంది, ఎన్టీఆర్ సేవా సమితి అని ఒక ట్రస్ట్ పెట్టుకొని ఆయన ప్రతి వర్ధంతికి కానీ ఆయన జయంతికి కానీ కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలని గ్రామ పెద్దలు, తెలుగు యువత, కొంతమంది కాంట్రాక్టర్స్ మా ఊరి నుంచి వచ్చిన స్థితిపరులందరితో మేము సంప్రదించి ఒక మంచి ప్రోగ్రాం చేయాలి ప్రతి సంవత్సరం అని ఒక నిర్ణయానికి వచ్చి ముందుగా మా ఊళ్ళో ఈ ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని నెలకొల్పాలని మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మేము ఎంక్వైరీలో చూసుకుంటే గూగుల్లో కానీ చర్చ చేసుకుంటే ఎక్కడ బాగా దొరకగలదంటే ఈ సూ సూర్య శిల్పశాల తెనాలి మా దగ్గర బాగుండిద్దని మేము ఎంక్వైరీలో తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఈ విగ్రహాన్ని తయారు చేయడం జరుగుతుంది. దీనికి గాను మా ఊళ్ళో సెంటర్లో, బస్టాండ్ సెంటర్లో ఒక దాతగారు వాళ్ళ యొక్క స్థలాన్ని, ఖరీదుగల స్థలాన్ని కీర్తిశేషులు మండవ శేషాద్రి మాష్ గారు, ఆయన మా మా గురువు గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఆ స్థలాన్ని దానంగా ఇచ్చి అక్కడ కార్యాలయం కింద కార్యాలయాన్ని ఇరవై ఇంటూ ఇరవై విస్తీర్ణంలో ఒక కార్యాలయాన్ని కట్టిస్తున్నారు. దానికి సంబంధించి ఈ కాంస్య విగ్రహాన్ని కొండ్రగుంట రంగారావు గారి సోదరులు, అదేవిధంగా మా ఊళ్ళో ఉన్నటువంటి కాంట్రాక్టర్ మార్పూడి ఆంజనేయులు అనేవారు, ఇక ఇంకా చాలామంది కూడా ఇతరులు అందరూ కూడా ఏ హైదరాబాదులో స్థిరపడ్డటువంటి కురవ ఈ ఉద్యోగరీత్యా స్థిరపడేవాళ్ళు, మా గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఈ దీనికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని చేయడానికి ముందుకొచ్చారు. ఆ కోవలోనే మేము ఈ పని మొదలు పెట్టుకొని దీన్ని వీలైనంత తొందరగా బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యే దశకు వచ్చేసింది. వీలైనంతవరకు సంక్రాంతికి ఈ సంక్రాంతికి అంతా యువత అంతా కూడా ఊళ్ళోకి వస్తుంది కాబట్టి సంక్రాంతి నాటికి దీన్ని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాం కో కోరుకున్నాం చేయదలుచుకున్నాం. దీనికి గాను మేము ముఖ్యంగా లోకేష్ గారిని తీసుకురావాలని మా ఊరి యొక్క యువత యొక్క కోరిక. మరి వాళ్ళు మాకు అపాయింట్మెంట్ కోసం మేము ఇప్పటి నుంచే మొదలు పెడతాం. వారి మాకు డేట్ ఇచ్చితే ఆ డేట్ ప్రకారం ఈ కాంస్య విగ్రహాన్ని ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం ఈదుమూడి గ్రామం నందు నెలకొల్పాలని ఆశిస్తున్నాం. దీనికి గాను మా ఎమ్మెల్యే గారు అయినటువంటి సంతనూతలపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారి సహకారంతో నారా లోకేష్ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారు ఎప్పుడైతే అపాయింట్మెంట్ మాకు ఇస్తారో ఆ రోజున ఘనంగా వాళ్ళని రిసీవ్ చేసుకొని ఈ యొక్క మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్టా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మా ఊరి యొక్క తెలుగుదేశం పార్టీ, తెలుగు యువత యొక్క కోరిక.